నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, వ్యాపారాలు అంటే చిక్కులు, చికాకులు, ఆర్థిక సమస్యలు, వ్యాపారం సరిగా నడవకపోవడము, అట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి వ్యాపారం అభివృద్ధి చెంది ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి అని అంటే ఏదైనా రెమెడీ ఉందా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనం నిత్యం చూస్తుంటాము, ఆర్థిక సమస్యలు కానీ, వ్యాపారంలో ఎంత పెట్టుకున్నా కానీ, ధనం ఉన్నా కానీ అప్పు తీర్చుకోవడం ప్రయత్నం చేయటం, ఇవన్నీ సర్వసాధారణమైపోయినాయి.
అవును.
మరి వీటిలో మనము ఈ ఆర్థికంగా ఎలా బయటకు పడతాము, ఏమిటి మరి మా వ్యాప మా వ్యాపారంలో ఎవరు కూడా దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్ళకపోవటం, మనం అమ్మేటువంటి పదార్థాలను వాళ్ళు దగ్గర దాకా అడగటం తప్ప తీసుకొని వెళ్ళటం లేదు అనే ధ్యాస కొంతమందికి ఉంటుంది.
అవును.
మరి ఏంటంటే ఈ వ్యాపారంలో ఇంతేనా, మనం వ్యాపారం పెట్టుకున్నామని పేరుకే తప్ప ఆర్థికంగా ఏమీ బలం పుంజుకోవటం లేదు, కారణం ఏమిటి అనే దాని గురించి చూసినట్లయితే ముఖ్యంగా మనకు కొన్ని రెమెడీసు మంగళవారం రోజు కానీ, అమావాస్య రోజున కానీ, గురువారం రోజు కానీ చేస్తుంటాం. అంటే ఇక్కడ కూడా అమావాస్య రోజున ప్రత్యేకంగా చెప్పబడినటువంటి రెమెడీ ఇది.
ఓకే, ఓన్లీ అమావాస్య రోజు.
ఒకరోజు అమావాస్య అమావాస్య రోజు చేస్తే చాలా విశేషం. అది మంగళవారము ఏ గురువారము కలిసి వస్తే ఇంకా మంచిది.
ఓకే.
కాబట్టి ఈ అమావాస్య రోజున ఏం చేయాలి అని అంటే, అమావాస్య రోజు పొద్దున పూట తెల్ల జిల్లేడు కాయలు తీసుకోవాలి.
ఓకే.
జిల్లేడు కాయలు ఐదు ఐదు జిల్లేడు కాయలు తీసుకొని దానికి ఎరుపు దారము లేదా నలుపు దారాన్ని కట్టేసేసి ఐదు జిల్లేడు కాయలు తీసుకొని గణపతి ముందరుంచి మీకు ఏ విధానంగా అయితే ఆరాధనా క్రమం వస్తుందో ఆరాధనగా పూజ చేసుకోవచ్చు. అష్టోత్తరమనో లేదైనా గంగణపతే నమః అని జపం చేసేసి దారాదత్తం చేయటమనో అలా చేసుకొనేసి ఇవి ఈ ఐదు జిల్లేడు కాయల్ని తీసుకెళ్ళేసి సాయంత్రం సమయం, పూజ అంతా పొద్దున్న చేస్తాం కదా, సాయంత్రం సమయం మళ్ళీ కాళ్ళు చేతులు అంతా కడుక్కొని మళ్ళీ పునః మళ్ళీ పూజ చేసి వాటన్నిటికీ కూడా దాన్ని ఒక ఎర్ర రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో పచ్చకర్పూరము కొంత నవధాన్యాలు వేసి ఈ ఐదు కాయల్ని ఐదు కాయల్ని ఎర్రదారం నల్లదారంతో కట్టేయాలి.
ఓకే. అవును, ఓకే.
కట్టేసేసి దానికి ఐదు బొట్లు పెట్టి ఏది ఆ వస్త్రాన్ని కట్టిన తర్వాత ముడేసిన తర్వాత కట్టేసేసి దాన్ని మళ్ళీ పచ్చకర్పూరము నవధాన్యాలు ఈ కాయలన్నీ వేస్తాం కదా, వేసేసి దాన్ని కట్టేసేయాలి పైన.
అవును, ఓకే.
కట్టేసి దానికి సాంబ్రాగ్ని కానీ గుగ్గిలం కానీ ధూపాన్ని చూపించి అలా ఆ రోజు మహాలక్ష్మి అష్టోత్తరం పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత అవి కొన్ని రోజులకి కొంతమందికి ఏమైతే ఎండిపోవటమనో లేకపోతే అవి పగిలిపోయి ఉండటమనో జరుగుతుంది.
మరి అవి పచ్చకర్పూరం వేస్తే ఏంటంటే పగలవు తొందరగా.
హ్మ్.
ఎందుకంటే పచ్చకర్పూరంలో ఎక్కువగా మనకు ఏమంటారు చల్లదనాన్ని ఉంటుంది కాబట్టి పగలవు తొందరగా కాయలు అనేటువంటివి. అలా పలగకుండా ఎన్ని రోజులు అయితే ఉంటాయో అన్ని రోజులు ఉంటాయి.
ఓకే.
అవి అవి ఎప్పుడైతే మన మీద దోషాలు ఏవైతే ఉన్నాయో, మన వ్యాపారం మీద దోషాలు కానీ ఎదుటి మనిషి దృష్టి కానీ ఏదైతే ఉన్నాయో అవన్నీ పగిలాయి అని అంటే మన మీద ఉన్నటువంటి మన వ్యాపారం మీద దృష్టి అంతా కూడా దాని మీద వెళుతుంది.
హ్మ్. ఓకే.
అలా దాని ద్వారా ఆ యొక్క దృష్టి దోషాలు పోతాయి మన వ్యాపారం మీద, తద్వారా లాభాలు వస్తాయి.
వెళ్ళిపోతదప్పుడు. ఓకే. హ్మ్.
ఈ విధంగా కనుక ప్రతి అమావాస్యకు కానీ చేస్తున్నా, లేదా అవి ఎప్పుడైనా కుళ్ళిపోతాయి అంటే మళ్ళీ మనం పెట్టుకోవటం కానీ చేయటం కానీ, మరి అవి ఏం చేయాలండి మళ్ళీ పాడైపోయినటువంటిది అని అంటే ఎక్కడైనా పారే నీటిలో కానీ నిర్జల ప్రదేశంలో కానీ ఎవరు తిరిగాడే ప్రదేశంలో కాకుండా ఓ మూలకు వదిలే వేసేసేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది తీసేసి అలా వేయటం వల్ల మళ్ళీ అయితేనే ఎక్కడ దేనికైనా రాగి చెట్టు, పురాతన పాత రాగి చెట్టు ఎక్కడైనా ఉంటే కనుక రాగి చెట్టు కట్టేయాలి,
ఓకే. అక్కడ కట్టేసేసి వచ్చేయొచ్చు.
దాన్ని కట్టేసేయచ్చు రాగి చెట్టు కైనా.
ఓకే.
ఒకవేళ నీళ్లు దొరక నీళ్లు ఉంటే మంచిది, నీళ్ళలో వేసేయచ్చు.
దొరకలేదని. ఆ! హ్మ్.
ఒకవేళ నీళ్లు దొరకలేదనుకోండి, ఏదైనా పాత రాగి చెట్టు, ఎన్నో సంవత్సరాలు రాగి చెట్టు ఉంటాయి, అంటే చిన్న చిన్న ఇప్పుడు పెరిగినాయి కాకుండా పాత రాగి చెట్లు పెద్ద పెద్ద ఓడలతో ఉంటాయి, అటువంటి రాగి చెట్టు కట్టుకోవడం వల్ల మనకు ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి.
హ్మ్. అవును. అవును. ఓకే. అంటే వ్యాపార అభివృద్ధి కోసం చాలా చక్కటి రెమెడీ తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
చూశారు కదా గురువుగారు తెలియజేసిన రెమెడీని.
ఇట్లాంటి.
వ్యాపారంలో ఎలాంటి సమస్యలున్నా, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు పాటించండి, ఈ సమస్య నుంచి బయటపడండి. అండ్ గురువు గారిని మీరు కలవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kiran TV Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.